నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తారకరామానగర్లో 9.40 కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభం. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. గత 5 ఏళ్లలో నిర్లక్ష్యానికి గురైన తారకరామనగర్ ప్రాంతంలో దాదాపు 9 కోట్ల 40 లక్షల రూపాయల పనులు చేపట్టబోతున్నట్లు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక 1వ వార్డు తారకరామనగర్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్సీ సోము వీర్రాజుతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ నగరంలోని ప్రతి వార్డులో ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి పనులు ప్రణాళికాబద్ధంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రస్తుతం 65 లక్షలతో ప్రారంభమైన సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు 3.80 కోట్ల విలువైన పనులు త్వరలో ప్రారంభమవుతాయని తెలిపారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ బలోపేతానికి 2.5 కోట్లతో కొత్త ప్రాజెక్టులు రూపొందించారని అన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ తారకరామానగర్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం ప్రతిపాదించిన పనులు ఆమోదం పొంది ప్రారంభమైనందుకు సంతోషం వ్యక్తం చేశారు. ప్రజలకు అవసరమైన సౌకర్యాల కల్పనలో పట్టణ అభివృద్ధి శాఖ కృషి ప్రశంసనీయమని అన్నారు. అభివృద్ధి పనులు నాణ్యతతో సమయపాలనతో కొనసాగించాలని సంబంధిత అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు Picky Nagendra, why Srinu, వివిధ ఎండోమెంట్ కమిటీల సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి అన్న, దండి.
అయ్యయ్యో, లోపల లాగేశారు ఆయన.
ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వార్డు ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే తారకరామ నగర్ అన్నది లో లయింగ్ ఏరియా. ఈ రోజున చాలా పాష్ ఏరియా కింద తయారవుతూ ఉంది. నగర అభివృద్ధి కూడా ఇటువైపు వెళ్తూ ఉంది. వెళ్తున్నప్పుడు ఒక బాధ్యత కలిగిన నాయకులుగా ఎవరైనా సరే వారికి మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు, డ్రైను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. గత పాలకులు గాలికి వదిలేశారు. సోము వీర్రాజు గారు అదృష్టవశాత్తు తారకరామ నగర్ ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళకి ఇక్కడ సోము వీర్రాజు గారు ఒక వరం కింద ఉండడం వల్ల ఆయన అదే పని మీద పట్టుకొని దీనికి పరిష్కారం మాకు తెలీదు, ఆయన ఏ విధంగా చేస్తే మంచిదన్నది ఒక స్టడీ చేసి సైంటిఫిక్గా ఏ విధంగా చేయాలన్నది ఒక స్టడీ చేసి ఒక కేస్ స్టడీ కింద తీసుకొని ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడంతో మొన్ననే అధికారులతోటి ఆయన కూర్చోపెట్టడం జరిగింది. మా అందరినీ ఒక పరిష్కారం చూపించారు. సుమారు 2.5 కోట్లు వెచ్చించినట్లయితే ఇంకొక 5.5 కోట్లు పెట్టగలిగితే ఆ వార్డులోని ఆ ప్రాంతంలోని సమస్యకి శాశ్వత పరిష్కారం.
అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఈ ఒక్క వార్డులోనే ఇప్పటికీ ఒక 2.5 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మొదలైనవి, కొన్ని పూర్తయినాయి. ఇప్పుడు సోము వీర్రాజు గారి ప్రతిపాదన బట్టి సుమారు 2.5 కోట్లు, ఇంకొక 3.5 కోట్లు పెట్టగలిగితే ఒక 5-6 కోట్లతోటి ఇక్కడ శాశ్వత పరిష్కారం, అంటే వెరసి మొత్తం 9 కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అతి దగ్గరలో కొన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం, కొన్ని పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి.
ఇప్పుడు బ్రిడ్జి మీద షూటింగ్ చేసేవారు ప్రతిరోజు. అలా మోరంపూడి బ్రిడ్జి ఒక్క రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధం లేదు అది. కానీ సంబంధం లేని దాని రోజు కూడా అధికారులు రప్పించుకోవడం, అధికారులు రప్పించుకుని నేషనల్ హైవేకి నాదే సంబంధం, నేనే కట్టేస్తున్నాను, అతనికి ఏ విధమైన సంబంధం లేదు ఆ బ్రిడ్జిలో, ఆయన రప్పించలేదు అది అసలు. అందరూ ఏమనుకునేవారంటే అక్కడ కూర్చుంటే ఆయనేలో ఉంది, ఇది శాంక్షన్ చేయించాడు అనేటువంటి అభిప్రాయంతో ఉండేవారు ప్రజలందరూ కూడా. కానీ అది మురళీమోహన్ గారు, బుచ్చి చౌదరి గారు శాంక్షన్ చేయించారు 2014-19 మధ్యలో. అది నితిన్ గడ్కరీ గారిని పట్టుకుని శాంక్షన్ చేస్తే అది నాది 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 నాది, నీదైతే 70,000 పోయినాయి, 70,000 మెజార్టీ వచ్చింది, నీదని అనుకుని మీరు ప్రవర్తిస్తే ఇది ఒరిజినల్గా ఉండాలి, ఏదైనా అంశాలు అవగాహనతో ఉండాలి, ఏదైనా కూడా విషయాలు దానికి విరుద్ధంగా ఎక్కడా కూడా ప్రవర్తించకూడదు. అవగాహనతో ఈవేళ పార్క్స్ కానీ రోడ్స్ కానీ ఈ ప్రాంతం చాలా కాలం నుంచి 1981లో ఇది మున్సిపాలిటీలో మెర్జ్ అయింది. కానీ అప్పటి నుంచి ఇక్కడ ఎప్పుడు తెలుగుదేశమే అధికారంలో ఉంటుంది. దాని దృష్ట్యా ఈవేళ ఈ యొక్క ప్రాంతానికి పూర్తి శాశ్వత పరిష్కారం గతంలో కొంత, ఇప్పుడు పూర్తిగా ఎమ్మెల్యే గారి చొరవతో మనం అడిగిన ప్రతి విషయాన్ని కూడా వారు చేస్తున్నారు. ఏదైతే కొరతలు ఉన్నాయో దాన్ని అన్నింటినీ కూడా త్వరలో పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. మనం ఒక నగరంలో దీన్ని కూడా ఒక మంచి నగరంగా తీర్చిదిద్ది, ఈ ప్రాంతం 2 అసెంబ్లీలకు సంబంధించింది, ఒకటి రాజానగరం, 2 రాజమండ్రి. అక్కడ ఉన్న ప్రజలకు కూడా నీళ్లు ఇప్పుడు ఈ పైన పెద్ద అపార్ట్మెంట్స్ కడుతున్నారు, ఒక్కోటి 3 బెడ్రూమ్ అయితే నిన్న ఎవరో చెప్పారు 75 లక్షలు, అలాంటి అపార్ట్మెంట్స్ కడుతున్నారు. వాళ్ళకు కూడా నీళ్లు బయటికి వెళ్ళేటువంటి ఏర్పాటు చేశారు. అది రాజానగరం అసెంబ్లీలో ఉంది. అంత మంచి కార్యాన్ని ఎమ్మెల్యే గారు చొరవతో త్వరగా తీసుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.